కట్టుకున్న భార్యతో శాడిస్టులా ప్రవర్తించాడో భర్త. ఆమెకు డ్రగ్స్ ఇచ్చి పలువురితో అత్యాచారాలు చేయించాడు. ఆ దారుణాలను రికార్డ్ చేశాడు. ఈ అమానుష ఘటన ఫ్రాన్స్లో బయటపడింది. తాజాగా ఈ కేసుపై మరోసారి విచారణ జరగ్గా నిందితుడిని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. మరోవైపు బాధితురాలు ధైర్యంగా బయటకొచ్చి బహిరంగ విచారణ కోరుకుంటున్నారు. డెబ్బై ఒక్కేళ్ల నిందితుడు భార్య పట్ల రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మధ్య దాదాపు పది సంవత్సరాల పాటు దారుణంగా వ్యవహరించాడు. రాత్రిపూట ఆమె తినే ఆహారంలో రహస్యంగా డ్రగ్స్ కలిపి తినిపించేవాడు. ఆమె మత్తులోకి జారుకున్న తర్వాత ఇంటికి కొందరు వ్యక్తుల్ని రప్పించేవాడు. వారు ఆమెపై లైంగిక దాడికి పాల్పడుతుంటే రహస్య కెమెరాల్లో రికార్డ్ చేసేవాడు. ఇలా దాదాపు పదేళ్ల పాటు ఆమెపై అకృత్యాలు కొనసాగాయి. మొత్తం డెబ్బై రెండు మందితో తొంభై రెండు సార్లు ఆమెపై అత్యాచారం చేయించినట్లు దర్యాప్తులో తేలింది. ఈ దురాగతాలకు పాల్పడిన వారి వయసు ఇరవై ఆరు నుంచి డెబ్బై మూడేళ్ల మధ్యలో ఉంటుందని పోలీసులు తెలిపారు. వీరిలో యాభై ఒక్క మందిని గుర్తించగా మిగిలిన వారి ఆచూకీ ఇంకా తెలియరాలేదు. ఈ కేసుపై బహిరంగ విచారణ చేపట్టాలని బాధితురాలు న్యాయస్థానాన్ని కోరింది. దశాబ్దం పాటు తనకు తెలియకుండానే తనపై దారుణాలు జరిగాయని, ఇలాంటి వాటిపై మహిళలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఆమె చెప్పింది. భవిష్యత్తులో మళ్లీ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే దీనిపై బహిరంగ విచారణ జరగాలని ఆమె తెలిపింది. విచారణ నిమిత్తం ఆమె తన ముగ్గురు పిల్లలతో కలిసి కోర్టుకు హాజరైంది.